ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఎక్కువ మంది కూడా ఇంట్లో చికాకులు ఎక్కువగా ఉన్నాయి, సమస్యలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి బాధపడుతుంటారు, భయపడుతుంటారు. కొంతమంది ఎవరితో కూడా షేర్ చేసుకోలేరు, అలాంటి సమస్యలతో కూడా సఫర్ అవుతూ ఉంటారు. కొంతమందికి వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యనే బంధువుల ద్వారా కానీ వారి ద్వారా కానీ వాళ్ళ ద్వారా సమస్యలు ఎక్కువైపోతున్నాయి అన్న విషయం తెలిసినా కానీ బయటికి చెప్పలేరు. ఆ విధంగా కూడా సమస్యలతో సఫర్ అవుతూ ఉంటారు. ఎక్కువ మంది కూడా మనకి బంధుమిత్రులు గృహానికి వచ్చారు అని అంటే వస్తుంటారు, చక్కగా ఉంటారు, ఎంజాయ్ చేస్తారు, భోజనాలు చేస్తారు, ఆతిథ్యం చక్కగా స్వీకరించి మరి వాళ్ళ మనసులో ఏమనుకుంటారనేది ఎవరికి కూడా తెలియదు. మనసులో సహజంగా వాళ్ళు అమ్మో వీళ్ళు ఇంత బాగా ఎదిగిపోతున్నారే అనుకోవచ్చు, కుటుంబ సభ్యులందరూ సఖ్యతగా ఉన్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. సరే, ఏది ఏమైనా అవన్నీ కూడా వీళ్ళకి ఫైనల్గా చాలా డిస్టర్బెన్స్ ఫీల్ అవుతూ ఉంటారు. దానికి గల ప్రధాన కారణం దృష్టి దోషము అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. నేను నెంబర్ ఆఫ్ ఎపిసోడ్స్ అనేది ఈ రీజన్కి కూడా చెప్పుంచా, మళ్ళీ ఒకటి చెప్తున్నాను నేను. అందరినీ కూడా దృష్టి ఉంచుకొని నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే ఈ చిన్న పరిహారం తెలియచేస్తాను నాన్న. ఈ పరిహారం చక్కగా మీరు ఆచరించండి, అద్భుతమైన ఫలితాలు అనేది పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా దృష్టి దోషం తొలగిపోవటానికి, అలాగే సమస్యలు తొలగిపోవటానికి, చికాకులు తొలగిపోవటానికి, ఈ ఆందోళన అని అంటారు అది తొలగిపోవటానికి 90% పని అయిపోయి ఒక్క 10% పని అవ్వకపోవటం, కొంతమందికి 99% అయిపోయినట్టు అనిపిస్తుంది, 1%లో డిస్టర్బ్ అవుతూ ఉంటారు. అలా దగ్గర వరకు వచ్చి ఏదో రూపేణా అది డిలే జరగటము అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా ఇప్పుడు నేను తెలిపే ఈ చక్కని పరిహారము అనేది ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న. డెఫినెట్గా మీ మనసులో ఉన్నటువంటి కోరిక, సంకల్పము అనేది భగవదానుగ్రహం వల్ల నెరవేరుతుంది. మొట్టమొదటగా నేను ఎప్పుడూ కూడా ఎక్కువగా తెలియజేస్తూ ఉంటాను, ధూపము అనేది గృహంలో బాగా వేస్తూ ఉండండి అని చెప్పేసి ఇప్పుడు కాదు మొదటి నుంచి కూడా తెలియజేస్తూ ఉండేదాన్ని. ఈ ధూప్ స్టిక్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి. ఆ ధూప్ స్టిక్స్ అది వెలిగించటము, దానిపైన సాంబ్రాణి వేయటము, గుగ్గిలము అని అంటారు అది కూడా వేయటము, కొన్ని లవంగాలు వేయండి, కొద్దిగా లవంగాలు వేయటము. అలాగే మిరియాలు అనేటువంటివి తెలుపు రంగులో ఉంటాయి నాన్న, తెల్ల మిరియాలు వేయండి, తెల్ల ఆవాలు వేయండి. వేసి కొంచెం కర్పూరం కూడా, ఎంత ధూప్ స్టిక్ అది వెలుగుతూ ఉన్నా కానీ మన కర్పూరం బిళ్ళలు వేయటం వలన మిగతా ఇవన్నీ కూడా చాలా త్వరగా కాలుతూ ఉంటాయి. అందుకోసం కర్పూరం బిళ్ళలు కూడా ఒక 5-6 వేయండి. వేసి వెలిగించి ఇల్లు మొత్తం చూపించండి. బయట సింహద్వారం నుంచి కావచ్చు, ఇండివిజువల్ హౌస్ అయితే కాంపౌండ్ వాళ్ళు అంటే ఈ లోపల మొత్తం కూడా నాలుగు వైపులా చూపించటము, లోపల మొత్తం కూడా చూపించటము, అపార్ట్మెంట్ వాళ్ళైతే సింహద్వారానికి చూపించటము, అన్ని రూమ్స్ కూడా చూపించటము, ఈ విధంగా చేసి తర్వాత అది పూజా మందిరంలో పెడితే సరిపోతుంది. ఆ విధంగా చేయటం కూడా చక్కని పరిహారం నాన్న. ఇంకొక పరిహారం కూడా తెలియచేస్తాను. ఆ పరిహారము అనేటువంటిది ఒక రాగి చెంబు అనేది తీసుకోండి. రాగి చెంబులో కనీసం ఒక 3 వంతులకు పైగానే నీళ్లు అనేవి తీసుకోండి. అది గంగా అంటాం మనం, జలము, నీరు, మంచి నీళ్లు అనేటువంటివి ఒక 3 వంతులకు పైగానే మంచి తీసుకొని అందులో మీరు 2 యాలక్కాయలు, అలాగే 2 లవంగాలు, కొంచెం పచ్చకర్పూరము అని ఉంటుంది, ఆ పచ్చకర్పూరము కొంచెము, రోజ్ వాటర్, ఆ రోజ్ వాటర్ అనేది కూడా కొద్దిగా అందులో రాగి చెంబులోనే వేసుంచి తర్వాత అది దేవుడి దగ్గర కొద్దిసేపు పెట్టించండి. మీ పూజా మందిరంలో పెట్టించి కాసేపు అయిన తర్వాత మీ పూజ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అందులో ఒక పువ్వు కానీ తమలపాకు కానీ వేసి ఇల్లు మొత్తం కూడా సంప్రోక్షణ చేయండి నాన్న. చల్లండి, ఇల్లు మొత్తం కూడా చల్లండి. అలా చల్లడం వలన ఇంట్లో మనం బయటికి చెప్పుకోలేని సమస్యలు, చికాకులు అలాంటివి ఉంటే చాలా త్వరగా తొలగిపోతాయి. అందుకోసం ఈ చిన్న పరిహారము అనేది తప్పనిసరిగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏ రోజు చేయాలి అన్న సందేహం కూడా కలగచ్చు. అది శుక్రవారం నాడు చేయండి. ఈ చిన్న పరిహారం మాత్రం శుక్రవారం రోజు చేయండి. ధూపము వేయటము అని చెప్పేసి తెలియజేశాను, అదేమో అమావాస్య రోజు తప్పనిసరిగా చేయాలి. అలాగే ఒక గురువారం కానీ ఆదివారం కానీ సాంబ్రాణి ధూపము అనేది వేయాలి నాన్న. ఆ విధంగా చేస్తే నెగిటివ్ మొత్తం కూడా పటాపంచలైపోతాయి. ఎప్పుడైతే నెగిటివ్ తొలగిపోతుందో అప్పుడు మనకి అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని మీరు ఈ సమస్యలు, చికాకులు ఇవన్నీ కూడా అతి త్వరగా తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సమస్యలు, చికాకులు అంటే కొంతమంది బయటికి చెప్పుకోలేరు, చెప్పటానికి ఉండదు, కానీ ఏదో ఒక వెలితిగా ఉంటుంది, చికాకుగా అనిపిస్తూ ఉంటాయి. మరి అలాంటివన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఈ చిన్న పరిహారము అనేది వీలైనంత వరకు కూడా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఏదైనా సరే బయటికి చెప్పుకోలేని సమస్యలతో సఫర్ అవుతున్నామేమో అనుకున్న వాళ్ళు ఎన్నెన్నో రెమెడీస్ చేసినా కానీ మాకేంటో చికాకులు, సమస్యలు ఎక్కువైపోతున్నాయమ్మా అనుకున్న వాళ్ళు కానీ వ్యక్తిగతంగా జాతకము అనేది చూపించడానికి ప్రయత్నం చేయండి. వ్యక్తిగతంగా కలవండి నాన్న. ఎప్పుడూ కూడా నేను హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటాను. Chikkadpally, RTC X road, Chikkadpally. అక్కడ చక్కగా మీరు కలవటానికి ప్రయత్నం చేయండి. ముందుగానే అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారం ఉంటుంది నాన్న. అసలు పరిష్కారం లేని సమస్య అనేది ఏది కూడా ఉండదు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. చెప్పేటువంటి ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది మాత్రమే మీరు ఆచరిస్తూ ఉండండి.
మీకు యథార్థంగా తీసి పక్కన పెట్టినట్టుగానే ఆ సమస్యలు, చికాకులు అన్నీ కూడా ఒకదాని వెంట ఒకటి అన్నీ తొలగిపోతాయి నాన్న. ఎప్పుడైతే అవి తొలగిపోతాయో అప్పుడు మీరు మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది, ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది. అది కూడా ఇంపార్టెంట్. ఆరోగ్యము, ఐశ్వర్యము ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మనకి అతి త్వరగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీలైనంత వరకు కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.